Hi hello, welcome back to Chinnama Vantillu. ఈరోజు మనం హెర్బల్ సున్నిపిండి తయారు చేసుకోబోతున్నామండి. సున్నిపిండి రెడీ అయిందండి. ఏ ఏజ్ వాళ్ళైనా ఈ సున్నిపిండి పెట్టుకోవచ్చండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు పెట్టుకోవచ్చండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ముఖం మంచి కళాకాంతులతో మెరుస్తుందండి. మంచి కలర్ వస్తారు పిల్లలు. దీన్ని సున్నిపిండి పెట్టిన కొలది కూడా మంచి కలర్ వస్తుంది పిల్లలతోటి. ఒళ్ళంతా షైనింగ్ వస్తుందండి. పిల్లలు పెద్ద అయినా సరే అదే మెరుపు ఉంటది. ఇప్పుడు మనం చిన్నప్పుడు పెట్టిన నలుగే పెద్ద అయిన వరకు కాపాడుతుందండి వాళ్ళని. ఇప్పుడు మనం సున్నిపిండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి ఒకసారి. చంటి బిడ్డల కోసం సున్నిపిండి తయారు చేసుకోబోతున్నామండి. ఈ సున్నిపిండితో వాళ్ళకి నలుగు పెట్టామంటే హాయిగా మంచి సువాసన వస్తుందండి. వాళ్ళు ఈ వాసనకు కూడా హాయిగా నిద్రపోతారండి. మనం ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈ సున్నిపిండిని వాడామంటే వాళ్ళ ఒళ్ళు కూడా బాగా నునుపుగా తయారవుతుందండి. ఈ సున్నిపిండి వాడడం వల్ల అన్వాంటెడ్ హెయిర్ ఉంటది కదండి, ఒంటి మీద పిల్లలకి పుట్టేటప్పుడు ఉంటాయి కదండి, ఆ రోమాలన్నీ మనం నలుగులోనే తీసేయాలండి. అవన్నీ నలుగు పెట్టినప్పుడు ఊడిపోతాయండి అవన్నీ. ఒళ్ళు సాఫ్ట్గా వస్తుందండి నలుగు పెడితే. చాలా హెల్దీవేనండి అన్నీ. మా పెద్దోళ్ళు చెప్పారు నలుగు పిండి ఇలా చేసుకుంటే బాగుంటదని. మా అమ్మాలు మాకు పెట్టారు, మేము కూడా మా పిల్లలకి ఇదే నలుగు పిండి చేసి పెట్టామండి. అందుకనే ఈ తరానికి నేను నలుగు పిండి చేసి చూపిస్తున్నాను. ఈ పిల్లలకు కూడా ఇలాగే ఈ విధానాన్నే ఫాలో అవ్వండి మీరు కూడా. మన పూర్వీకుల దగ్గర నుంచి వస్తున్న నలుగు పిండి అండి. నిన్న మొన్న ఈ రోజు మనం కనిపెట్టింది అయితే కాదండి ఇది. రాజులు కూడా, రాజుల పిల్లలకు కూడా ఇదే వాడేవారండి. నలుగుపిండి దాదిలు తయారు చేసి వాడేవారండి. హెర్బల్ సున్నిపిండికి కావలసిన పదార్థాలు ఇవి. మా తోటలో పండించిన గులాబీ పూలండి, ఆర్గానిక్ గులాబీ పూలండి, ఎటువంటి కెమికల్స్ లేకుండా పండించేవండి ఇవి. అలాగే మా ఇంటి దగ్గర గోళాల్లో నాటుకున్న లక్ష్మీ తులసి అండి ఇది. అలాగే తులసి అండి ఇది. మనం రెండు రకాల తులసి వేస్తున్నాం ఇందులోన. అలాగే వట్టివేలండి ఇవి. ఈ వట్టివేలు చలవ చేస్తాయి నలుగు పిండి పిల్లలకి నలుగు పెట్టేటప్పుడు మంచి సువాసన కూడా వస్తుంది. అలాగే చలవ చేసేవి ఈ సుగంధి వేలండి ఇవి. ఇవి కూడా వేసుకోవాలి మన నలుగు పిండిలోన. ఇవి కచ్చోరాలండి. ఇవి కచ్చోరాలు ఎందుకంటే మంచి సువాసన వస్తుంది అనమాట నలుగు పిండి. అదేవిధంగా కస్తూరి పసుపు అండి ఇది. చర్మవ్యాధులు ఉన్న పిల్లలకి చర్మవ్యాధులు రాకుండా పోతాయండి, తొలగిస్తుంది కస్తూరి పసుపు ఇది. అలాగే మెంతులండి ఇవి. మెంతులు ఎందుకంటే పిల్లలకి చీమ పొక్కులు లాంటివి అలాంటివి రాకుండా చర్మాన్ని బాగా కాపాడుతుందని మెంతులు వేస్తున్నామండి. అలాగే తొంగ ముచ్చుకలండి ఇవి. తొంగ ముచ్చుకలు అంటారు, తొంగ దుంపలు కూడా అంటారండి వీటిని. తొంగ దుంపలు ఇవి. ఇవి కూడా మంచి సువాసన వస్తుంది, చలవ చేస్తుందండి. అదేవిధంగా పాలగుండం చూసారా, ఇది కలిపి కట్టేసాడండి వాడు, పాలగుండ అంటారు దీన్ని. ఇది చలవ చేస్తుందండి పిల్లలకి. ఇది పచ్చాకు అంటారు ఇది. ఈ పచ్చాకు కూడా చలవ చేస్తుంది పిల్లలకి మనం నలుగులో వేస్తే.
ఇవి బావంచాలండి. ఇవి ఎందుకు వేస్తారంటే బావంచాలు మంచి సువాసన వస్తుందండి మనకు. నలుగు పిండి తినే పాల పొడి కాదు ఇది. ఇవి పాల ముంజలు చేసుకుంటున్నాడు. ఒక చెట్టుకి పాలు కారితే దాన్ని ఈ విధంగా తయారు చేస్తారండి. పాల ముంజల పొడి అండి ఇది, పాల పొడి. అలాగే ఇవి ఆర్గానిక్ పెసలు అండి. ఇవి ఎటువంటి పాలిష్ లేని పెసలు. ఇవి ఆర్గానిక్ పెసలు తీసుకున్నాను నేను. అలాగే ఇవి మా పొలంలో అవి తవుడు పట్టు బియ్యం అండి. ఇవి పిల్లలు చర్మానికి నలుగు పెట్టేటప్పుడు మంచి కాంతివంతంగా మెరుస్తుందండి. చాలా నునుపుగా వస్తుంది పెద్ద అయిన తర్వాత పిల్లలు. ఇవి పాలిష్ బియ్యం కాదండి, ఇది పట్టు తక్కువగా మనం ఆడించుకున్న బియ్యం అండి. ఇవి పొలంలో బియ్యమే ఇవి కూడా. అదే విధంగా ఇది కుంకుమ పువ్వు అండి. కుంకుమ పువ్వు కడుపుతూ ఉన్నప్పుడు కూడా మనం పాలల్లో వేసుకొని బిడ్డలు బాగా అందంగా పుట్టాలని మనం తాగుతాం కదండి. అలాగే వాళ్ళకి నలుగులో కూడా వేస్తే వాళ్ళకి శరీరం ఎంతో అందంగా దృఢంగా తయారవుతుందండి. పౌర్ణమి నాడు చంద్రుడు ఎలాగొస్తాడో ఈ నలుగు పిండి వాడితే వాళ్ళ ముఖం అంత కాంతివంతంగా తయారవుతుందండి. ఇవన్నీ ఎండలో ఆరబెట్టుకోవాలి. పెసలు, బియ్యం ఇవన్నీ ఎండలో ఆరబెట్టుకుందాము. గులాబీ రేకులు మాత్రం, అలాగే ఈ రెండు రకాల తులసిని నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలండి మనం. 4 రోజుల పాటు ఆరాలండి బాగా. బాగా ఆడిన తర్వాత అప్పుడు మనం ఇవి మిల్లి పట్టించుకుందామండి. ఇవి పావు కేజీ బియ్యము, పావు కేజీ పెసలండి. రెండు కొలతలు. తక్కినవన్నీ మామూలుగా వేసుకుంటే సరిపోతుంది. ఈ రోజ్ పెటల్స్ని ఇలాగ ఆరబెట్టుకోవాలండి. చంటి బిడ్డలకు కదండి ఇది. మనం శుభ్రంగా మంచి క్లాత్ మీద ఆరబెట్టాలండి. ఏ క్లాత్లు పడితే వాడొద్దు. తులసి కూడా ఇలాగ ఆరబెట్టుకుందామండి. తులసి ఎండిన తర్వాత ఈ కాళ్ళన్నీ పక్కకు తీసి పడేసుకుందాము. ప్రస్తుతానికైతే అలాగ ఆరుతుందండి. కృష్ణ తులసి, మనం లక్ష్మీ తులసి, రెండు తులసులు వాడుతున్నామండి. ఈ రోజ్ పెటల్స్ను తులసిని ఇలాగా నీడలోనే ఆరబెట్టుకోవాలండి మనం. బియ్యం పెట్టకూడదండి ఎండలో మాత్రం. ఈ వస్తువులన్నీ కూడా ఇప్పుడు ఎండలో పెట్టుకోవచ్చండి మనం. ఇప్పుడు రోట్లో చితగొట్టుకొని అప్పుడు మనం నలుగులో వేసుకోవాలండి వీటిని. గులాబీ రేకులు, అలాగే తులసాకులు ఇవి ఎండబెట్టుకున్నామండి. నీడపాటు ఎండబెట్టుకున్నాము. ఇవి ఇలాగ ఎండాలండి మనకి. ఇలాగా ఎండితే సరిపోతాయి, మరీ మురాగా ఎండక్కర్లేదు. తులసాకుల్ని ఇలా తీసుకొని రోట్లో వేసుకోవాలండి. తులసాకుల్ని దంచుకోవాలి. నిన్న చెప్పడం మర్చిపోయాను, బాదం పప్పు కూడా వేసుకోవాలండి. ఒక 10 బాదం పిక్కలు వేసానండి నేను. బాదం పిక్కలు 15 నుండి 20 పిక్కలు వేసుకోవాలండి. నలుగెట్టేటప్పుడు పిల్లల ఒళ్ళు మంచి నునుపుగా వస్తుందండి. అందుకని బాదం పిక్కలు వేసుకోవాలండి. అలాగే కచ్చూరాలు. ఇప్పుడు ఇవన్నీ ఎండలో ఎండబెట్టుకున్నాం కదండి. వేలన్నీ ఇప్పుడు తులసాకులు, ఈ వేలు ఇవ్వటండి, ఇవి తొంగదుంపలు, సుగంధ వేలండి. ఇవి సుగంధ వేలు, ఇది కస్తూరి పసుపు అండి. ఇవి కచ్చూరాలండి, గంధ కచ్చూరాలు. ఇవన్నీ మనం కొంచెం దంచుకోవాలండి.
కూడా బాగా ఎండబెట్టుకుని ఇలాగ వేసి దంచుకోవాలండి. ఈ విధంగా దంచుకున్నాం కదా, ఒక డబ్బాలోకి తీసుకోవాలండి వీటిని. ఇందులోనే గులాబీ రేకులు వేసుకోవాలండి. ఇందులో పచ్చాకు, పాల పౌడరు, బావంచాలు ఇవండి. ఇందులో కుంకుమ పువ్వు వేసుకోవాలండి. దీంట్లో 1 గ్రామ్ వరకు నేను కుంకుమ పువ్వు వేసుకున్నానండి. ఇగో మెంతులు కూడా వేస్తున్నానండి. ఒక స్పూన్ మెంతులు అండి, అంతే, ఇంకెక్కువ వేసుకోకూడదు మెంతులు. ఇప్పుడు ఈ పెసల్లో కొంచెం ఆవు నెయ్యి వేసుకొని పేడించుకోవాలండి ఇవి, ఎందుకంటే ఇవి సాయి పట్టాలి పెసలు. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా నేను నెయ్యి వేసాను. పొయ్యి మీద కళాయి పెట్టుకోవాలండి. నెయ్యి వేసి నేను ఈ పెసల్ని వేడించానండి. ఇప్పుడు ఇవి లైట్గా వేయించుకోవాలండి. మరీ డార్క్గా వేయించకూడదు, లైట్గా వేయించుకోవాలి, వెచ్చబెట్టాలి అంతే పొయ్యి మీద వేసి. ఇలా వేయించుకోవాలండి. పెసలు ఒక గిన్నె, బియ్యం ఒక గిన్నె, అంతే అంతే, రెండు సరిసమానంగా తీసుకోవాలి కొలతలు. పెసలు బియ్యమును ఇలాగ వేసుకోవాలండి ఇందులోన. ఇప్పుడు మనం మిల్లి పట్టించుకుందాం ఇవి. మనము సున్నిపిండి ఈ విధంగా ఆడించుకున్నామండి. ఇది బాలింతల సున్నిపిండి అంటారు, తల్లి బిడ్డల సున్నిపిండి కూడా అంటారండి దీన్ని. తల్లి దగ్గర కూడా ఎటువంటి దుర్గంధం రాకుండా మంచి సువాసన వస్తుందండి సున్నిపిండితో తల్లికి కూడా నలుగు పెడితే. చిన్నపిల్లలకే కాదు పెద్దోళ్ళకి కూడా పెట్టాలండి. తల్లి బిడ్డలకి సున్నిపిండితో నలుగు పెట్టామనుకోండి, సున్నిపిండితోటి ఒళ్ళు నొప్పులు తీరుతాయండి వాళ్ళకి. చూపించాను కదా మొన్న, వేర్లు, గులాబీ రేకులు, పాల పౌడరు అన్నీ వేసుకున్నాం కదండి, బావంచాలు, కచ్చూరాలు, తుంగదుంపలు అన్నీను. ఇక మూత తీసేసరికి మంచి సువాసన వస్తుందండి సున్నిపిండి. రోజంతా ఈ సున్నిపిండితో నలుగు పెట్టామంటే తల్లి బిడ్డలకిను రోజంతా ఇదే సువాసన ఉంటుందండి పిల్లల దగ్గర, తల్లిల దగ్గర. ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం మనం ఈ సున్నిపిండి. తడి తగలకుండా దీన్ని జాగ్రత్తగా వాడుకున్నామంటే 3-4 నెలలు నిల్వ ఉంటుందండి ఇది పాడవకుండా ఈ సున్నిపిండి.
ఇదిగోటండి, నేను పావు కేజీ పెసలు, పావు కేజీ బియ్యమే తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఈ సున్నిపిండి ఇలాగ ఆడించుకున్నాం కదండి, ఈ సున్నిపిండిని ఇది ఇలాగా ఒక చిన్న కప్పులోకి తీసుకొని పాలు వేసుకోవాలండి. ఇందులో పచ్చి పాలు వేసుకొని ఇది కలుపుకొని పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికి పెట్టినా తల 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 మెరిసిపోతారండి. చంద్రబింబంలా మెరుస్తుందండి ముఖం అయితే. అంత మెత్తగా ఉండాలి సున్నిపిండి. మరి గరుగ్గైనా చంటి బిడ్డలు ఏడుస్తారనమాట. ఇలాగుంటే బాగుంటుందండి సున్నిపిండి, మంచి సువాసన వెదజల్లుతుందండి. దీన్ని ఎలా వాడాలో నేను చూపిస్తానండి. ఇవి పచ్చిపాలు తీసుకుంటున్నానండి. ఇవి బాయిల్ చేసిన పాలు తీసుకోకండి, పచ్చిపాలే తీసుకోవాలండి, మరిగించకుండా. దీన్ని ఇలాగా కలుపుకోవాలండి మనం. ఇలా కలుపుకోవాలండి గట్టిగా. మనకి నలుగు పెట్టే వాళ్ళు వాళ్ళ చేతులకి నూనె రాసుకొని పిల్లలు పెట్టేస్తారు, తొందరగా వాళ్ళకి నలుగు ఊడిపోవాలని, తొందరగా పని అయిపోవాలని చేస్తారు. అలా కాదండి. ఇవ్వటండి నువ్వుల నూనె అండి. ఈ నువ్వుల నూనెతోటే మన పిల్లలకి నలుగు పెడితే ఒళ్ళు బాగా దిట్టపడుతుందండి పిల్లలకి. ఈ నువ్వుల నూనె ఇలాగా పిల్లల ఒంటికి అప్లై చేయాలండి. ఫస్ట్ ఆయిల్ రాసుకోవాలండి. తర్వాత సున్నిపిండిని ఇలా రాయాలండి. రాసిన తర్వాత అప్పుడు బాగా మసాజ్ చేయాలండి పిల్లలకి. బాగా మసాజ్ చేస్తే, మనం ఎంత మసాజ్ చేస్తే అంత బాగా వస్తుంది వాళ్ళకి. ఆ ఎక్స్ట్రా ఎయిర్ అనేది ఉంటుంది కదండి పిల్లలకి, అదంతా రిమూవ్ అయిపోతుందండి. కొంచెం ఇలాగ ఆరిన తర్వాత చూసారా, చక్కగా నలుగు ఊడొచ్చేస్తుంది. చేయి చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో నలుగు ముందు నలుగు తర్వాత. ఇలాగే పిల్లలకు కూడా మనం పెడితే వాళ్ళ ఒళ్ళంతా షైనింగ్ వస్తుందండి బాగాను. చిన్నపిల్లలకి ఒళ్ళు నొప్పులు తీరి హాయిగా ఉంటుందండి. చిన్నపిల్లలకి నలుగు పిండితో కానీ నలుగు పెట్టామంటే చాలా హాయిగా ఉంటుంది. తల్లికి కూడా ఒళ్ళు నొప్పులు తీరుతాయండి. బాలింతలకి ఇద్దరికి కూడా ఈ సున్నిపిండితో నలుగు పెడితే బాలింతకు కూడా ఒళ్ళు డెలివరీ అయిన తర్వాత ముడతలు వచ్చేస్తాయి కదండి, ఆ ముడతలన్నీ పోతాయండి సున్నిపిండితో నలుగు పెడితే. సాఫ్ట్గా వస్తుంది, సాఫ్ట్గా వస్తుందండి ఒళ్ళు ముఖం అంతా. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వాడుకోవచ్చండి సున్నిపిండి. హెర్బల్ సున్నిపిండి అండి ఇది. ఎత్తుకుంటే పిల్లల దగ్గర మంచి సువాసన వస్తుందండి. ఈ నలుగు పిండి నుంచే పిల్లల దగ్గర మంచి సువాసన వస్తుంది. ఇల్లంతా కూడా సువాసన వెదజల్లుతుందండి. ఈ నలుగుతో కానీ నలుగు పెట్టామంటే రోజంతా ఈ వాసన వదలదండి పిల్లల దగ్గర. చక్కగా ఆరోగ్యంగా ఉంటారండి నలుగు పిండితో నలుగు పెడితే. మామూలు కొన్ని నలుగు పిండిలు మాత్రం పిల్లలకు వాడకండి. మీరు కొంచెం ఓపికతో ఆడించుకుంటే మన పిల్లలు ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందండి, బలంగా ఉంటారు పిల్లలు. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, మా నోటిఫికేషన్లన్నీ మీకు వస్తాయి. Thanks for watching Chinnama Vantillu.